ఇప్పుడు మన మిరప చేనులో సస్యరక్షణ ఏంటంటే పొలంకి సహజంగా ఏంటంటే కొన్ని రకాల ఆకర్షింపబడే మొక్కలని నాటుకోవాలన్నమాట. ఇప్పుడు కనుక అలా కనుక నాటుకోలేకపోతే మనకి అన్ని పురుగు మందుల మీద ఆధారపడి, అన్ని రకాల తెగుళ్ళు కొట్టే మందుల మీద ఆధారపడి ఈ విధంగా మనం పంటను కాపాడుకుంటామంటే అది చాలా కష్టం. ఇప్పుడు మీరు ఈ పంటను చూస్తున్నారు కదా, దీంట్లో సరైన సస్యరక్షణ సరైన ఏమీ చేసుకోకపోయాక దాదాపుగా ఏంటంటే మీకు ఇంకొంచెం ముందుకు కనపడుతూ ఉంటుంది. మీకు రకరకాల తెగుళ్ళు చాలా వచ్చి ఎంత కొట్టిన ఏంటంటే తెగుళ్ళు తగ్గిపోవట్లేదు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ యొక్క సస్యరక్షణ చేసుకోవాలంటే 2 నుంచి 3 వరుసలు మొక్కజొన్న కానీ జొన్న కానీ సజ్జ కానీ వేసుకోండి చుట్టుపక్కలంతా నాలుగు పక్కల. ఓకే, ఇదేంటంటే మీకు చాలా వరకు పంటని కాపాడుద్ది. ఈ మొక్కజొన్న కానీ సజ్జ కానీ జొన్న కానీ ఏంటంటే 3 వరుసలు వేసుకోవటం వల్ల మనకి చాలా వరకు ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ దీంతో పాటుగా ఆకర్షింపబడే పంటలు అన్నమాట. మన ఈ చూడండి మీరు ఈ మిర్చిలో రసం పీల్చే పురుగు యొక్క దీని యొక్క ఉధృతిని బెదడను తగ్గించడానికి మనం అక్కడక్కడ ఏంటంటే బంతి చూడండి, బంతి, ఉల్లి, ఓకే, అక్కడక్కడ ధనియాలు చేసుకోవాలి. ఓకే, ఇంకా మనకేంటంటే ఒక 20-30 ఆముదం చెట్లు కూడా ఏంటంటే మనము ఆకర్షణ మొక్కలుగా నాటుకోవాలి. ఓకే, ఇలా నాటుకోవడం ఏం జరుగుద్దంటే మనకి పొగాకు లద్దె పురుగు అని వచ్చింది తెలుసుగా మీకు. పొగాకు లద్దె పురుగు ఖచ్చితంగా మనకి 100కు 100% కాకపోయినా కానీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది అన్నమాట ఇలా చేయటం వల్ల. ఇంకోటి ఏంటంటే మనం రసం పీల్చే పురుగులు ఏంటంటే తెల్లదోమ ఒకటి నివారించడానికి పసుపు పూసిన మన జిగురు అట్టలు ఉంటాయి చూడండి. జిగురు అట్టలకి ఏంటంటే ఎకరానికి 15 నుంచి ఒక 30 వరకు అక్కడక్కడ పెట్టాలన్నమాట. అలా చేయటం వల్ల దాదాపుగా ఏంటంటే కొంచెం మనము కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి అవి. ఇంకోటి ఏంటంటే చివరిగా ఈ తామర పురుగు ఉంటుంది చూడండి. ఈ తామర పురుగు నివారించడానికి కూడా మనము ఈ జిగురు పూసి తెలుపు అట్లు ఉంటాయి చూడండి, తెలుపు, ఈ తెలుపు అట్లు నీలం రంగు అట్లు అంటే స్టిక్కీ ఇన్సెక్ట్ ట్రాప్స్ అంటారు. ఇవి దొరుకుతూ ఉంటాయి మన మార్కెట్లో, పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఓకే, ఇంకా మామూలుగా మీకు తెలిసిన విధంగా ఏంటంటే లింగాకర్షక బుట్టలు, పొగాకు లద్దె పురుగు, శనగ పురుగులు ప్లస్ వాటి నివారణకు మామూలుగా ఒక 10-15 ఈ లింగాకర్షక బుట్టలు అనేవి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలాంటివి ఏంటంటే సహజంగా జరిగే సస్యరక్షణ అన్నమాట. ఈ ప్రజెంట్ రైతులు అనే వాళ్ళు ఇప్పుడు దీని గురించి ఆలోచించట్లేదు, ఎక్కువ మందుల మీద ఆధారపడాలని చూస్తున్నారు. కాదు, ఈ సస్యరక్షణ కూడా మీరు ఖచ్చితంగా ఒక ప్రాక్టీస్లోగా మనం పెట్టుకోవాలన్నమాట. ఇంకా పోతే ఇప్పుడు ఈ సంవత్సరం కనుక వచ్చే పంటలు ఎక్కువగా కొయనోఫోరా ట్విగ్ బ్లైట్ అనే ఒక భయంకరమైన తెగులు రాబోతుంది. ఇది చాలా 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 డేంజరస్. దీనివల్ల ఏంటంటే నీకు దాదాపుగా ఏంటంటే నీకు సో ఇది మామూలుగా ఏంటంటే పువ్వులు మొగ్గలపై ఎక్కువగా కనపడతా ఉంటుంది. మీరు ఎక్కడ చూసినా ఇదే కనపడతా ఉంటుంది. దీనివల్ల చాలా ఆకుతో ఫ్లవర్తో ఉన్న మొగ్గ మొత్తం రాలిపోతూ ఉంటుంది అనమాట. ఇది చాలా ఎక్కువగా ఇప్పుడు మనకి కనపడుతుంది అనమాట. దీన్ని మామూలుగా కంట్రోల్ చేయాలంటే టెబుకోనజోల్ 15% ఒకటి ఉంటుంది. నెక్స్ట్ జినెబ్ 57 WDG ఈ యొక్క మిశ్రమాన్ని కనుక మనం వాడితే దాదాపుగా మనం దీన్ని కంట్రోల్ చేయొచ్చు. రైతులారా దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది రైతులకి ఈ యొక్క తెగులు గురించి అర్థం కావట్లేదు. ఇప్పుడున్న ప్రతి పంటలో ఇదే ఎక్కువ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇది మన పూత కాయ కాకుండా ఈ తెగులు అనేది చాలా భయంకరంగా మన పంటలను నాశనం చేయబోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఇలాంటి తెగులు అనేది ఖచ్చితంగా కనపడక ముందే దీన్ని ఒకసారి లైట్గా స్ప్రే చేయండి. మీ పంటను మీరు కాపాడుకోండి ప్లీజ్. ఇంకోటి మామూలుగా పల్లాకు తెగులని కొత్తగా వచ్చింది. ఇది తెగులు, ఇది కూడా చాలా ఇబ్బంది పెట్టేది అనమాట. ఇది కూడా మనకు దాదాపుగా వచ్చింది. ఇది వస్తే మామూలుగా ఎలా ఉంటుందంటే పండ్లు అనేవి చిన్న చిన్నగా వంకలు తిరిగి ఉంటా ఉంటాయి. మనకి కాయలు చూస్తే ఈ మిరప పండ్లు అనేవి కాసినప్పుడు ఏంటంటే వంకర్లు వంకర్లుగా ఉంటాయి అన్నమాట. ఇలా వంకర్లు వంకర్లుగా ఉండి మన పంట మొత్తం నాశనం చేద్ది అనమాట. అక్కడక్కడ మచ్చలు, కొమ్మలకు దగ్గరలో, ఆకులకి, కాయ కింద భాగంలో భయంకరమైన మచ్చలు కనపడి మన దాదాపుగా ఏంటంటే వీటిల్ని డెవలప్ కాకుండా చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి చాలా ప్రమాదమైన ఇదనమాట. దీన్ని కూడా మనం జాగ్రత్తగా తెలుసుకొని దీన్ని మామూలుగా <coughs> మనం ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ఆకుమచ్చ తెగులు. చూడండి, ఇందాక మీకు చెప్పానుగా మనకి బ్లైట్ అన్నట్టు. ఆ బ్లైట్ కొయినోఫోరా ట్విగ్ బ్లైట్ అనమాట. అది చూసే ఉంటారు మీరు. అది చూడండి ఎంత భయంకరంగా మొక్కని ఏ విధంగా చేస్తుందో చూడండి. అస్సలకి మొక్క మొత్తాన్ని నాశనం చేస్తుంది చూడండి. దీంతో పాటుగా మనకి ఇంకోటి ఇప్పుడు మీరు చూడండి కొమ్మ ఎండు తెగులు. ఇది కూడా చాలా చాలా ప్రమాదం అనమాట. ఈ కొమ్మ ఎండుని కనుక కూడా మనం దీన్ని డైబ్యాక్ అంటాం మనం. ఓకే, ఈ డ్రైబ్యాక్ కూడా మనం తప్పక దీన్ని కూడా మనం ఖచ్చితంగా ఇఫోపర్ఫాస్ ఇది మామూలుగా ఏంటంటే మనము ఇది వాడుకోవటం వల్ల ఏంటంటే దాదాపుగా మనకి మంచి కంట్రోల్ ఉంటుంది అనమాట. ఓకే, ఇప్రోబెనోఫాస్ తెలుసుగా మీకు ఇది. దీన్ని మామూలుగా కంట్రోల్ చేయాలంటే ఇప్రోబెన్ఫాస్ 48% EC దీన్ని ఖచ్చితంగా మనము వాడాల్సిందే. ఇది కనుక వాడకపోతే పంట మటుకు నీ చేతికి రాదు. ఇప్రోబెన్ఫాస్తో పాటు ప్రొఫెనోబ్ 70% WP ఈ రెండు కలిపి కొడితే మనకి దాదాపుగా ఈ రోగం అనేది కంట్రోల్ అవుద్ది. మీరు గనక దీన్ని గనక వాడకపోతే మీ పంటలో దిగుబడితో పాటుగా మీరు దాదాపుగా మీరు ఎంత చేసినా ఎన్ని మందులు కొట్టుకున్నా ఎటువంటి మీకు ఉపయోగాలు ఉండవు. అర్థం చేసుకోండి సోదరులారా. మీరు మళ్ళీ దయచేసి చూడండి సోదరులారా, కాయకుళ్ళు తెగులు కూడా వచ్చింది భయంకరంగా చూడండి. కాయకుళ్ళు తెగులు అనేది అది ఇంకా డేంజరస్ అది. అంటే ఇప్పుడు మనకి ఇవి ఈ పంటలో ఈ సీజన్లో మనకి ఇవి ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. ఇది ఆల్రెడీ బాగా కొంచెం ముదురుగేసిన చేలో నుంచి మీకు నేను తీసుకొచ్చి మీకు రోగాలు తెలియటం కోసం ఇలాంటి చిన్న వీడియోని పెడుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా ఇదే వస్తుంది. ఓకే, దీన్ని కనుక మనం ప్రాపర్గా కంట్రోల్ చేసుకోకపోతే ప్రాబ్లం అయింది. ఓకే, క్లోరోథలోనిల్. ఓకే, ఇది ఖచ్చితంగా క్లోరోథలోనిల్ ఇది 75% WP అనమాట. దీన్ని ఖచ్చితంగా ఈ కాయకుళ్ళు తెగులుకి వీటికి మీరు తప్పక వాడాల్సిందే. ఇది వాడటం వల్ల ఏంటంటే మనకి ఉపశమనం అనేది ఖచ్చితంగా మనకు దొరుకుద్ది. ఇప్పుడు మీకు కనపడుతుంది చూడండి, మీరు చూస్తున్నారు చూడండి, ఇది కొమ్మ ఎండు తెగలు. దీనికి ఆల్రెడీ నేను ఈ ప్రోబ్లెమ్ వాస్ 48% వాడమని చెప్పాను, ప్రొఫెనో వాడమని చెప్పాను. అది మీరు ఖచ్చితంగా వాడాల్సిందే. ఇది కనుక వాడకపోతే మనకి కంట్రోల్ అనేది ఉండదు. ఇది ఏ బ్రాండ్ అయినా ఎవరి బ్రాండ్ అయినా ఈ టెక్నికల్ నేమ్తోనున్న ఎలాంటి బ్రాండ్ మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే ఆ బ్రాండ్ని మీరు వాడండి. నేను ఏ కంపెనీని ప్రమోట్ చేయటం లేదు, నేను నా బ్రాండ్ అంటూ ఏమీ లేదు. నేను మీకు టెక్నికల్ నేమ్ చెప్తున్నాను. ఈ టెక్నికల్ నేమ్ అనేది ఎక్కడైనా ఏ బ్రాండ్ అయినా ఉంటుంది. ఏదైతే మంచిగా మీకు కొంచెం బాగుందో దాన్ని మీరు దయచేసి వాడండి. ఇంకోటి దీంట్లో ఏంటంటే మెయిన్ మనకి ఆకు ముడత అనేది భయంకరంగా వచ్చింది చూడండి. ఆకు ముడత వచ్చింది, దీనికి బూడిద తెగులు వచ్చింది. చూసారు ఎన్ని రకాల రోగాలు ఉన్నాయి దీనికి తమాషాగా. ఆకు ముడత, బూడిద తెగులు వచ్చింది, అన్ని తెగులు అవుతున్నాయి ఈ మధ్య. మళ్ళీ దీంట్లో అల్జీరియా అనేది ఆకుపచ్చ మచ్చలు కూడా తెగులు కూడా ఉంది చూసుకోండి. ఈ భయంకరమైన వీటన్నిటిని మనం కంట్రోల్ చేయాలి. చెయ్యని పక్షంలో మనకి ఇబ్బంది వచ్చుద్ది. ఓకే, దీనికి జనరల్గా మీరు మీ దగ్గరలో కాసుగామైసిన్ అనే ఒక మందు దొరుకుద్ది. కాసుగామైసిన్ ఇది ఒక బ్యాక్టీరియల్ స్పాట్స్ అన్నమాట. ఆకు మీద పసుపు మచ్చలతో పాటుగా ఆ పసుపు మచ్చల్లో ఎర్రటి మచ్చలు కనపడతా ఉంటుంది. దీన్ని మనం కంట్రోల్ చేయడానికి కాసుగామైసిన్ 3% SL అని దొరుకుద్ది. దాన్ని దయచేసి వాడండి. కాసుగామైసిన్ అంటే ఇది ఒక టెక్నికల్ నేమ్ చెప్తున్నాను నేను, కంపెనీ పేరు చెప్పటం లేదు, టెక్నికల్ నేమ్ అనమాట. ఇది దొరుకుద్ది. ఈ మచ్చలకి ఖచ్చితంగా ఇది వాడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పక్షి కన్ను తెగులుతో సంబంధించిన కాయ తెగులు. దీన్ని మనము కంట్రోల్ చేయాలంటే అజోక్స్ట్రోబిన్ 8.3%, మాంకోజెబ్ 66.7% గుర్తుపెట్టుకోండి. అజోక్సిస్ట్రోబిన్ 8.3%, మ్యాంకోజెబ్ 66.7% WG. దీన్ని మీరు రెండు కలిపి ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిందే. ఇది కనుక స్ప్రే చేయకపోతే ఈ తెగులు అనేది తగ్గటం అనేది జరగదు. చూడండి, అక్కడక్కడ చూడండి, ఫాస్ఫరస్, నైట్రోజను, పొటాషియము వాటి యొక్క లోపాలు కూడా మనకి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సోదరులారా అర్థం చేసుకోండి. ఈసారి మటుకు పంటకు వచ్చే మెయిన్ తెగుళ్ళతో పాటుగా మనకి వైరస్ తెగులు కూడా మనకి అటాక్ అయ్యే సూచనలు ఉన్నాయి. బ్యాక్టీరియల్ బ్లైట్ అంటే ఎండు తెగులు అంటాం మనము. ఇది ఖచ్చితంగా మనల్ని ఎఫెక్ట్ చేయబోతుంది. బ్యాక్టీరియల్ అనేది మనల్ని ఇబ్బంది పెట్టబోతుంది. దీన్ని కూడా రెడీగా ఉండాలి మనము. బ్యాక్టీరియల్తో పాటుగా మనకి ఫ్యూజేరియం ఎండు తెగులు, ఇది ఇంకా భయంకరం అనమాట. ఈ ఫ్యూజేరియం ఎండు తెగులను కూడా మనము కంట్రోల్ చేయడానికి కూడా మనము రెడీగా ఉండాలి. సో ఈ 2-3 రకాల మందుల్ని మనము జాగ్రత్తగా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్తే దాని ప్రకారం మీరు దయచేసి వాడండి. దీనితో పాటుగా పల్లాకు తెగులు మీకు ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను. పల్లాకు తెగులు అనేది కూడా వైరస్ తెగులు అనమాట. అది చాలా భయంకరమైనది. అది కూడా చాలా ఇబ్బంది పెట్టే పల్లాకు తెగులు. మీరు చూస్తున్నారుగా, నేను చూపిస్తున్నాను మీకు ఎలాంటి తెగులు ఎట్లా వచ్చింది. దాని ప్రకారం మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు పంటలో క్లియర్గా కనబడుతుంది ఎక్కడ రోగం వచ్చిన చెట్టు ఎలా ఉంది, దాని ప్రాబ్లం ఎలా నీకు కనపడుతుంది. నెక్స్ట్ అక్కడక్కడ వడ తెగులు కనపడుతుంది, మీరు చూడండి. ఇవన్నీ ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకోకపోతే పూత మరియు కాయ ఖచ్చితంగా రాలి మన పంట దిగుబడి ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఇవన్నీ రకరకాల మందుల్ని, రకరకాల రోగాల్ని ఫస్ట్ మనం నిర్ధారించుకొని ఏ మందు దేనికి, ఏ మందు అవసరమో మీకు తెలిసిన విధంగా మీకున్న నాలెడ్జ్తో పాటు మీతో పాటు వేరే వాళ్ళు మీకు తెలిసిన అగ్రికల్చర్ పెద్దోళ్ళు ఉంటే వాళ్ళతో చర్చించి ఆలోచించి అర్థం చేసుకొని నిజమైన ఒక కరెక్టు మందుల్ని, కరెక్ట్ తెగులు మందుల్ని మీరు దయచేసి వాడండి. మీ ఇష్ట ప్రకారం మీరు మందులు వాడొద్దు ప్లీజ్. చూడండి, ఇప్పుడు మీరు ఈ చూస్తున్న చెట్టు కూడా చూడండి, ఎంత ఆకులు ఎంత మెత్తగా నీట్గా ఎంత ఉందో చూడండి. కానీ దానికి మళ్ళీ తెగులు వచ్చింది. తెగులు వస్తే దాని మొక్క ఎలా కనపడుతుంది, మొక్క చిగుర్ల యొక్క ఆకులు ఎలా తిరిగిపోయాయి మీరు అర్థం చేసుకొని చూడండి.
ఆకు ముడత తెగులు, పల్లాకు తెగులు ఎలా కనపడుతుంది? ఇది రెండు రకాల తెగులు వచ్చినాయి చూడండి. దీనికి పైన చిగుర్లు మొత్తము ముడుచుకుపోయినాయి, కింద ఆకులు మళ్ళీ మంచిగా నీట్గా కనపడుతున్నాయి చూడండి. ఇట్లాంటి రోగాలు అనేవి ఇప్పుడు కొత్తగా చాలా వస్తున్నాయి. దీనికి మీకు తెలిస్తే, మందులు తెలిస్తే ఓకే, మీకు తెలియని పక్షంలో దగ్గరున్న వాళ్ళతోని డిస్కస్ చేసి ఆలోచించి నీట్గా జాగ్రత్తగా మీరు కరెక్ట్గా మందునే మీరు స్ప్రే చేయండి. దయచేసి మీరు ఎక్కువ తక్కువలు చేసి మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో ఈ పురుగులు తెగుళ్ళే కాకుండా ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకి 100% భాస్వరం లోపం కనపడుతున్నది చూడండి. భాస్వరం లోపం అనేది కనపడుతుంది. అక్కడక్కడ లైట్గా నత్రజని లోపం కూడా కనపడుతుంది. మళ్ళీ అక్కడక్కడ ఇంకొకటి చూడండి, మెగ్నీషియం లోపం కూడా చారలు చారలుగా కనపడుతుంది చూడండి. మెగ్నీషియం లోపాలు కూడా ఉంది. అంటే వీటన్నిటిని ఖచ్చితంగా మనము మైక్రోన్యూట్రియంట్స్ అనేవి సమపాలలో మనము అందించాలి మొక్కలకి. నీకు డ్రిప్ సిస్టమ్ లేనప్పుడు కనీసం మీరేంటంటే మొక్క దగ్గర 5 రకాల 6 రకాల మైక్రోన్యూట్రియంట్ మిశ్రమాలని కలిపి మీరు అక్కడక్కడ మొక్క పాదుల దగ్గర సాయిల్ డ్రెంచింగ్ చేయండి. ఇలా చేయటం వలన కూడా మీకు దాదాపుగా చాలా కంట్రోల్ వస్తుంది. మనకి ఇప్పుడు ఎక్కువగా కనపడుతున్న తెగులు ఏంటంటే జింక్ కూడా ఉంది, జింక్ ఎక్కువ ఉంది, సల్ఫర్ కూడా ఉంది. దాదాపుగా నాకు తెలిసినంత వరకు మాల్బిడ్నం కూడా ఇప్పుడు కనపడుతుంది. కాల్షియం అనేది ఇంకా ముందు నుంచి కనపడుతుంది. మీరు ఫస్ట్ నుంచి చూడండి కాల్షియం లోపం ఎంత కనపడుతుంది. సో మనం ఈసారి వరిలో మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ అనేవి ఎక్కువగా మనల్ని మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్తో కూడిన పోషకాలు ఖచ్చితంగా మనం ఈసారి ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా మన పంట దిగుబడి తగ్గటానికి 100% ఛాన్స్ ఉన్నాయి. ప్లీజ్ మీరు చూడండి, మీకు ఎంత పోషక లోపాలు అనేవి మెగ్నీషియం కానీ జింక్ కానీ చూడండి, మీకు ఎంత క్లారిటీ చూడండి, ఎంత క్లారిటీ, క్లోరోఫిల్ ఎంత డ్యామేజ్ అయిందో చూడండి మీరు. జింక్ లోపం చూడండి ఎంత స్పష్టంగా కనపడుతుంది. అక్కడక్కడ చూడండి, ప్రతి మీకు చెప్తున్నానుగా, మీకు అంటే ఐడెంటిఫికేషన్ కొంచెం కొత్తగా ఉంది, కొంచెం అర్థం చేసుకోలేకపోవచ్చు. కాల్షియం లోపం ఎంత స్పష్టంగా ఉంది, మాల్బిడ్డనం అనేది చెప్పేందుకు అది ఎట్లా ఉంది, పొటాషియం కూడా కొంచెం కనపడుతుంది అక్కడక్కడ చూడండి. ఇట్లా మనకి బోరాను ఇవన్నీ రకాల మైక్రోన్యూట్రియంట్స్ అనేవి ఖచ్చితంగా ఈ సంవత్సరం రైతులారా, ఇంతవరకు మీరు ఎప్పుడు వాళ్ళ నాకు తెలుసు, ఏదో బుడ్డి ఎవరు ఇస్తారు కొడతారు, ఓకే, నేను మీకు సపోర్ట్ చేస్తాను రైతులారా. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నా నెంబర్, నా ఛానల్ చూస్తుంటే దాంట్లో నెంబర్ ఉంటుంది ఆల్రెడీ, మీరు సపోర్ట్గా అడగండి, నేను మీకు 100% సపోర్ట్ చేస్తాను. ఈసారి మటుకు ఏ రైతు కూడా బాధపడకూడదు. ప్లీజ్ ప్లీజ్ మీరు ఒకసారి ఆలోచించండి. ప్రతిదాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకొని మీరు వాడే మందులు అవసరం ఉంటేనే కొట్టండి, లేకపోతే కొట్టొద్దు. మీ పెట్టుబడిని అనవసరంగా పెంచుకోవద్దు ప్లీజ్. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే, ఎవరైతే ఈ మధ్య నేను కొన్ని ఏరియాలో తిరిగి చూసి రైతుల పరిస్థితి చెప్తున్నానంటే, వాళ్ళకి ఎవరో ఇచ్చిన గుడ్డులు తీసుకొచ్చి కొట్టి అట్లా పెట్టుబడులు పెంచుకుంటున్నారు. ప్లస్ వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పడిపోతుంది. కరెక్ట్గా టైంలో కరెక్ట్గా పంటకి ఏది అవసరమో దాన్నే పెట్టి దాన్నే కొట్టి మీరు 4 రూపాయలు సంపాదించుకోండి. మీకు మంచి టైం, చేతిలో మంచి టైం ఒకటి ఉంది, ఒక టైం ఉంది మీకు. మంచి నీకు కావలసిన మందులు ఉన్నాయి మార్కెట్లో. అలా అని మందులు లేవని చెప్పకూడదు, చెప్పను కూడా. మంచి మందులు ఉన్నాయి మార్కెట్లో, మంచి కంపెనీలు కూడా ఉన్నాయి. కాకపోతే మన పంటకి ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదనేది మీరు నిర్ణయించుకోండి. నేను మీకు దయచేసి చెప్తున్నా, నేను ఒక బ్రాండ్ సపోజ్ మీరు క్లోరో తీసుకుంటారా, మీరు ఏదో ఒక బ్రాండ్ తీసుకోండి. క్లోరో తీసుకుంటే అదే క్లోరో 10 మంది తయారు చేస్తున్నారు. వాళ్ళల్లో మంచి క్లోరో తయారు చేసి ఒక్కళ్ళే ఉంటారు, లేదా ఇద్దరు ఉంటారు. అందరూ అయితే సేమ్ క్లోరో తయారు చేయరు. ఒకవేళ కాన్ఫిడార్ తీసుకున్నా కానీ ఇంకోసారి అసిఫేట్ ఏదైనా ఒక బ్రాండ్ తీసుకోండి మీరు ఎగ్జాంపుల్. అందరూ మంచి బ్రాండ్లు తయారు చేయరు, ఎవరో ఒకళ్ళో ఇద్దరు వాళ్ళ క్వాలిటీ బాగుంటుంది. ఆ క్వాలిటీ ఉన్న డబ్బానే తీసుకొని కొట్టండి. ఒకవేళ మీరు అక్కడక్కడ క్రెడిట్ తెచ్చుకొని, ఒకవేళ మీరు క్యాష్ లేక షాప్ ఆయన ఏమిస్తే అది కొట్టినా కానీ అతన్ని మీరు కన్విన్స్ చేసి చెప్పండి, మాకు ఈ బ్రాండ్ తీసుకురండి, ఇది కొట్టండి. అలా అని నేను పురుగు మందులు కొట్టకుండా పంటలు పండుతాయి అని చెప్పకూడదు. ఎందుకంటే కొన్ని రకాలు కొట్టాల్సిందే, కొడితేనే మనకి పంటలు అనేవి పండుతాయి. ఈవెన్ తెగుళ్ళు కూడా ఖచ్చితంగా మనం నిర్దించిన క్వాలిటీ మెడిసిన్ని క్వాలిటీగా మనం పనిచేసే శిలీంద్రనాశకాలనే వాడండి. మీరు మందు తెచ్చేటప్పుడు మందు కొట్టిన తర్వాత కూడా మీ దగ్గర ఉన్న ఒక నాలెడ్జ్ ఉన్న వ్యక్తితో డిస్కస్ చేయండి, మీకు తప్పేం కాదు. మీరు అనవసరంగా మీరు ఇష్టం ఉన్నట్టు ఏది పడితే తెచ్చి కొట్టి మీ టైం వేస్ట్ చేసి మొక్కకు కావాల్సిన నిర్ణీత సమయాల్లో దానికి పోషకాలు కానీ, దానికి తెగులు నివారణ కానీ, పురుగు నివారణ కానీ దాన్ని కనుక మీరు డిలే చేసుకుంటే ఈ పంట అనేది మీ చేతిలో నుంచి వెళ్ళిపోద్ది. ఈ సంవత్సరం నాకు తెలిసినంత వరకు కూడా పంట రేటు బాగుండొచ్చు, ఎందుకంటే చాలా ఏరియాల్లో చాలా కంట్రీస్లో కూడా మిర్చి సరిగ్గా లేదు పరిస్థితి. ఈసారి మనకి మంచి టైం ఇది, మంచి పంటని మంచిగా తీసుకెళ్ళటానికి ఈ 2 నెలలు కనుక మీరు పంటను కరెక్ట్గా కాపాడుకుంటే ఇంకా తర్వాత పంట అనేది మిమ్మల్ని తీసుకెళ్తుంది. సో దయచేసి మీరు తొందరపడి మీరు ఏది పడితే అది కొట్టద్దు. ఈ పంట చూపించేది మీకు కొంచెం ముదురు పంట అనమాట. ఇది ఆల్రెడీ కాయలు కాస్తుంది చూడండి.
మీదేనది?
ఇలాంటి పంటను చూసైనా మీరు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ తెలుసుకొని మందులు కొని తెచ్చి కొట్టడం గొప్ప విషయం కాదు.
ఏందా పిచ్చి తెగులు వచ్చింది వరి దీనికి ముడతలు బాగా వచ్చినాయిగా.
మీరు తెచ్చి కొట్టిన మందులు అనేవి పనిచేస్తుందా చేయట్లేదా, చేస్తే ఎందుకు చేస్తుంది, చేయకపోతే ఎందుకు చేయట్లేదు, దానివల్ల నీకు లాభం ఉందా నష్టం ఉందా, అట్లా మీరు ప్రతి విషయం తెలుసుకొని ప్రతి విషయం నాలెడ్జ్ ఉండి ప్రతిదీ మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి.
ఏంది దీని సంగతి? ఉంది. ఏ ఏ ఏం కొట్టారు ఇప్పటివరకనా? ఇప్పటివరకు ఏం కొట్టావు? ఇప్పటివరకు ఏం చేసావంటున్నా? ఏం స్ప్రే చేసావు?
టైం ఉంది మీకు, మీరు అంతా టెన్షన్ పడి హర్రీ బరీగా ఏం చేయొద్దు.
ఏం చేశారంటున్నా? ఏం స్ప్రే
మీరు ప్రతి మందుని కొట్టే ముందు కానీ కొట్టే తర్వాత కానీ నిదానంగా ఆలోచించండి.
తెలియదా?
ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచిస్తున్నారు, ఇప్పుడు మందు కొట్టండి తెల్లరలకు పురుగు వచ్చింది, అట్లా చావదు, ఎవరైనా చెప్పినా నమ్మద్దు.
ప్రతి పురుగైనా ప్రతి తెగులైనా సరే కనీసం వారాలు నెలలు పట్టుద్ది కంట్రోల్ కావటానికి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ కొడితే తెల్లారి కంట్రోల్ అనేది కాదు. నీకేదో పైన రెండు పురుగులు చచ్చిపోయి కనపడతాయి కానీ కొన్ని లోపల కొన్ని కనపడిని చాలా రకాల పురుగులు మీకు చనిపోవు. అవి చిన్నగా చిన్నగా ప్రాసెస్ ప్రకారం చనిపోతాయి. ఇది మటుకు మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇందులో దయచేసి ఇంకోటి ఏంటంటే, దీంట్లో నేను చూసిన ప్రకారం ఇప్పుడు పేనుబంక కూడా కనపడుతుంది, కాయతొలుచు పురుగులు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మన తామర పురుగు కూడా కనపడుతుంది. తామర పురుగు కూడా వచ్చింది ఖచ్చితంగా. దాంట్లో నల్ల తామర పురుగు అనేది ఇంకా ఎక్కువ కనపడుతుంది. తెల్లదోమ వచ్చింది, సకింగ్ పెస్ట్ ఉంది, త్రిప్స్ ఉంది. ఈ అన్ని రకాల చూడండి, ఇది విల్ట్ వచ్చింది చూడండి, ఎంత ప్రమాదమైన చేస్తుంది చూడండి. ఇది ఇట్లా వచ్చి మొక్కలు అనేవి ఇలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో నేను చెప్పినట్టు ఏంటంటే దయచేసి మందులు కొట్టండి, తప్పేం కాదు. మందులు కొట్టడం కూడా అవసరమైన వరకు కొట్టండి. మంచి మందులు తెచ్చుకోండి, క్వాలిటీ ఉన్న మందులు తెచ్చుకొని వాడండి, ఏం ప్రాబ్లం లేదు. వాడేటప్పుడు ఎలాంటి వాడు, ఏం బ్రాండు, వాడు కంపెనీ స్టాండర్డ్ అన్నీ తెలుసుకోండి. మీరు ఎవరైతే షాపులో అరిస్తే తెచ్చుకొని కొట్టొద్దు. ఖచ్చితంగా కొట్టిన తర్వాత మీరు ఒక ప్రాక్టికల్గా దాని మీద ఒక చిన్న అబ్జర్వ్ చేయండి. కొట్టిన తర్వాత ఎలా ఉంది, కొట్టిన తర్వాత మొక్కలో ఏం మార్పులు వస్తున్నాయి, ఇవన్నీ అర్థం చేసుకోండి. మొక్కని మనం బలంగా ఏపుగా పోషక లవణాలు, పోషక మూలకాలు, మనకు కావలసిన nitrogen, phosphorus, potassium, calcium, magnesium, MAP, MKP, boron, calcium sulphate, nitrogen ఇట్లా రకరకాల 12-16 మూలకాలు కలిగిన ఫర్టిగేషన్ ఇస్తేనే మీ మొక్క బాగుంటుంది. వాడేదో బుడ్డిచ్చి బుడ్లు అన్ని కలిపి కొట్టమంటే అది పనులు కావు, అట్లా కొట్టొద్దు, అది తప్పది. ప్రతిదానికి ఒక ఫర్టిగేషను, చిల్లీకి ఫర్టిగేషన్స్ చాలా ఉన్నాయి. సైజును బట్టి ఏజ్ను బట్టి ఫర్టిగేషన్ చేసుకుంటూ పోవాలి. ఈసారి నేను మీకు అందుబాటులో ఉన్నాను కాబట్టి మీకు ఎలాంటి ఫర్టిగేషన్ ఏ ఏజ్లో కావాలో చెప్పండి, మీకు ఇస్తాను. పెద్ద ఖర్చు ఏం కాదు ఇది. మీరు బ్యాగులు బ్యాగులు బస్తాలు బస్తాలు తెచ్చి అనవసరంగా భూమిలో ఎదబెట్టి మొక్క బలుద్దంటే బలవదు. మీరు ఎంత ఎరువు పెట్టినా, మీరు ఎంత ఎరువు ఇచ్చినా కానీ మొక్క తీసుకునే పాలలో తీసుకుంటుంది. ఎక్కువ పెట్టి మీరు మీ పంటను నాశనం చేయొద్దు. మీరు ఎంత పెట్టాలి, ఎంత మోతాదు అని మీకు క్యాలిక్యులేషన్ తెలియకపోతే ఎవరైనా మీ దగ్గర ఉన్న ఎవరైనా మంచి వాళ్ళనో లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ని అయితే ఎవరైనా కలవండి. నేను నాకు తెలిసిన మందు, నాకున్న ఇన్ని బ్యాగులు తెచ్చి నేను పెడతాను, నా చేను ఎత్తంటే అట్లా ఇవ్వదు. పరిస్థితులు మారిపోయినాయి. సాయిల్లో కార్బన్ పర్సెంట్ తగ్గిపోయింది. ఇప్పుడు సాయిల్లో ఉన్న మన మిత్ర పురుగులు కానీ అవి కానీ మనకు సపోర్ట్ చేయటం లేదు. మనము టెక్నాలజీ పరంగా ఫర్టిగేషన్ పరంగానే మనము ఫర్టిగేషన్ నుంచి నేను చెప్పేవి కూడా ఏంటంటే మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్, ఇవి ఏమి ప్రమాదం కావు, ఇవి నీకు కెమికల్స్ కూడా కావు, ఇవి న్యాచురల్ కెమికల్స్. ఇవి వాడుకొనే మీ పంటల్ని మీరు వృద్ధిలో తెచ్చుకోండి. దీంట్లో ఎటువంటి నేను చెప్పిన ఏంటంటే మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ ఏంటంటే సేమ్ చిన్న చిన్న ఎలిమెంట్స్ అనమాట. ఐరన్ ఇవన్నీ ఈ బోరాన్ ఇవన్నీ ఉంటేనే మన పంట కానీ మన మొక్క బలం కానీ ఈ కాయ పంట కానీ అన్ని రకాలుగా పండిన కాయ మళ్ళీ కలర్ మారటం కానీ దయచేసి మీరు తెలిసి తెలియక పవర్ఫుల్ మందులని ఒక్కసారి కొట్టుకొని మన చిల్లీస్ మీకు చెప్తున్నాను, ఫస్ట్ టైం ఇంతవరకు
ఏది ఇదే? అంటే పచ్చిమిర్చి అమ్ముతా లేకపోతే ఎండుమిర్చా? అది ఇది ఓన్లీ పచ్చిమిర్చికేనా? పచ్చిమిర్చి.
పచ్చిమిర్చికి అయితే ఏం పర్లేదులే, నడుస్తుంది నీకు.
చెప్పలేదు మీకు, ఇప్పుడు నాకు ఓపెన్ సీక్రెట్ చెప్తాను.
కానీ కాయలు పడలేదు కావారా?
తెంపినాము మొన్న.
మన చిల్లీస్ ఈ సంవత్సరం ఎందుకు ప్రాబ్లం వచ్చిందంటే, మన చిల్లీస్ అనేవి
ఎన్ని తెంపావు?
6 రోజులు తెంపి 6-8 రోజులు వారమా.
బయటికి పోవడానికి పోయిన తర్వాత కలర్ మారిపోయాయి.
ఎన్ని తెంపినవేంది?
కలర్ మారిపోవటం వల్ల మనకి ఎక్స్పోర్ట్ అనేది
ఎన్ని తెంపావు?
మూడు సార్లు తెంపినాం.
తగ్గిపోయింది.
అంటే ఎంత వచ్చి ఉంటుంది అందాజు?
మన చిల్లీని ఎవరైతే తీసుకుంటున్నారో చైనా వాడు కానీ చాలామంది
ఏం రాలే, లేబర్కి సరిపోయినాయి
అంతే.
ఉన్నారు, అనకూడదు, చాలా చాలా కంట్రీస్ ఉన్నాయి మనకి మన చిల్లీని వాడేవాళ్ళు చాలామంది మన చిల్లీని మనకి ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
అంతే. ఇది ఒక్కసారి చూసి పెరికి యాదో మినువులో శనగనో వేస్తాం.
ఎందుకంటే మనం కొట్టి చేస్తున్నాం కానీ ఆ కాయ అనేది ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు స్టాక్ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు
ఇంకేం మరి ఇంతకు ఏం కొట్టినా కూడా నీకు తెలియదు అనమాట.
లేదా తెలియదు, ఎరువు తెలియదు, మందులు కొడతాం అంతే.
సేవ్ చేసుకోవచ్చు, కలర్ మారకుండా దాని మీద ఆధారపడి ఉంటుంది మనం వాడే పంట, మనం ఇచ్చే పంట. మన ఇష్టం ఉన్నట్టు మన ఇష్టం ఉన్న మందులు కొట్టుకొని మనకి పంటలో అంత బర్ర బర్ర తొందర తొందరగా చేసుకుంటూ వెళ్ళిపోయి హరీబరీగా చేసుకొని ఉపయోగం లేకుండా ఏమి లేకుండా మనం పిచ్చి పిచ్చి మందులు కొట్టుకొని మన పంటల్ని మనమే మన ఎక్స్పోర్ట్ క్వాలిటీ చేసే.
దీనికి ఏ రోగాలు వచ్చినాయి తెలుసా ఏమన్నా? దీనికి ఏ రోగాలు వచ్చినాయి?